నమస్తే అండి. మా తమ్ముడు స్వామి మాలేసుకున్నాడండి. అయితే అక్క నువ్వు బుధవారం వచ్చేసేయి, ఇలా పడి పూజ ఉంది అనేసి చెప్పాడనమాట అండి. చెప్తే సరే అయితేనేసి నేను కాకినాడ నుంచి బుధవారం మధ్యాహ్నం రామవరం బయలుదేరి వెళ్ళానండి. వెళ్ళేసరికి మా చెల్లి, మా మరదళ్ళు, పిన్ని వాళ్ళు బిజీ బిజీగా పని హడావుడిలో ఉన్నారు, చిన్నపిల్లలతో సహా. పప్పులు రుబ్బడం అండి, ఇడ్లీకి ఈ కాయగూరలు కట్ చేయడం అన్నీ రెడీ చేసి ఉంచమన్నారు స్వాములు. వచ్చి వాళ్ళు తయారు చేస్తానన్నారనమాట అండి. ఈ స్వాములు కూడా రిలేటివ్స్, తర్వాత ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు అనమాట అండి. కొత్తగా వేసుకున్న స్వాములు వీళ్ళందరూ అందరూ చాలా కలిసిమెలిసి, నేను చాలా అయింది చూసి అలాగా. మా చెల్లి ఉప్మా స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసేసరికి స్వాములు వచ్చారు. స్వాములు వచ్చి మిగతా ఇడ్లీ పెట్టడం అని, వడలు వేయడం అని, ఉప్మా చేయడం అని అన్నీ స్వాములే చేశారనమాట అండి. ఇంతలో స్వాములు ఏడున్నర ఎనిమిది గంటలకి స్వాములు వచ్చారండి. వచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళకి పైన పెట్టారనమాట అండి పూజ. కింద సరిపాక ప్లేసు, కిందేమో టిఫిన్లు అవి చేయడం, ప్రసాదాలు చేయడం అలా చేశారనమాట అండి. పూజ నైట్ కదండి. పూజ అయ్యేసరికి స్వాముల టిఫిన్లు అయ్యేసరికి పదకొండు అలా అయ్యిందనమాట అండి. మేము కాకినాడ వచ్చేసరికి ఒంటి గంట అయ్యింది. సరే అంటే మళ్ళీ ఇడుముళ్ళు కట్టడం, ఇడుముళ్ళు అవి కట్టుకోవడం దగ్గరికి వచ్చేసింది అనమాట అండి శనివారం. మళ్ళీ శనివారం మళ్ళీ రావారం రావాలి కదా అని ఆ నైట్ నైటే మేము బయలుదేరి వచ్చేసామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. మాకైతే చాలా హ్యాపీగా సంతోషంగా అనిపించింది అనమాట అండి. ఎందుకంటే మా తమ్ముడు ఇదే ఫస్ట్ టైం స్వామి మాల వేయడం, అందుకని అంతా కూడా చాలా సంతోషంగా అదే ఏర్పాట్లన్నీ కూడా బాగా జరిగినాయండి.
దీనికి ఇంకా ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు తోడిపోద్ది.
ఓ అత్త అత్త అత్తనే అత్తనే.
ఇదిగో.
పోతుంటే తోడు ఉండే గణపతి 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 గన్యమూల గణపతి. పసుపుతో చేసిన మట్టితో చేసిన కత్తితో కొలుసు వారి పక్కనుండే గణపతి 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 గన్యమూల గణపతి. పరమరాలు పెట్టిన ఉండ్రాలు ఇచ్చిన పాపాలు తీర్చే.
ముడిపై శ్రీముద్రధారిగా అమరు ఉండి కాశీ రామేశ్వరం కేరళ పాండ్య దేశములను ఏకఛత్రాధిపత్యముగా పరిపాలిస్తున్న హరిహరపుత్రుడా.
శ్రీముద్రధారిగా అమరియుండి కాశీ రామేశ్వరం కేరళ పాండ్య దేశములను ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్న హరిహరపుత్రుడా, ఆనందజిత్తుడా.
శంకరాయ శంకరాయ మంగళం, శంకరాయ మంగళాయ మంగళం,
దత్తాత్రేయ మంగళం, మణికంఠ మంగళం, అయ్యప్ప మంగళం, మంగళం మంగళం.
శంకరాయ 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 మంగళం, శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరాయ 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 మంగళం, శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరాయ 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 మంగళం, శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం.
ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మంగళం మంగళం సుమంగళం మంగళం మంగళం జై.
ఉంటానండి, బాయ్ అండి.